శ్మశానవాసి, నిరాడంబరుడు, బూడిద పూసుకుని తిరుగుతూ ఉంటాడు అనుకుంటాం. కానీ కొన్ని శివమహత్యాలు వింటే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. అలాంటిదే హిమగిరుల్లో కొలువైన కైలాస పర్వతం. సత్యలోకం బ్రహ్మ నివాస స్థలం. విష్ణువు కొలువై ఉండేది వైకుంఠంలో. కైలాసమే శంకరుని గృహం. మేరు పర్వతంపై ఉన్న బ్రహ్మలోకానికి 2,62,00,000 యోజనాల దూరంలో ఉంది విష్ణులోకం. మరి పరమేశ్వరుని కైలాసం బ్రహ్మ విష్ణువులకు భిన్నంగా భూమ్మీదే ఈశ్వరుడు నివసిస్తున్నాడా? మనం సజీవంగా కైలాసానికి చేరుకోగలమా? మానవ శరీరంతో త్రినేత్రుని చూసే భాగ్యం దక్కుతుందా? మంచు కొండల్లో వెండి వెన్నెల, అతీంద్రియ శక్తులు, అంతుపట్టని వెలుగు దివ్వెలు. సముద్ర మట్టానికి 21,778 అడుగుల ఎత్తు. టిబెట్ భూభాగం హిమాలయ పర్వత శ్రేణుల్లోని కైలాస పర్వతాన్నే ఇప్పుడు మీరు చూస్తోంది. mount kailash పేరుతో ప్రపంచవ్యాప్తంగా ఇది అందరికీ సుపరిచితం. ఈ కొండపైనే శివపార్వతులు కొలువై ఉన్నారని ప్రసిద్ధే. అంతేకాదు, మొత్తం శివ పరివారమే ఇక్కడ నివసిస్తున్నారని కొండ ఆకారాలను బట్టి చెప్తూ ఉంటారు. ఆసియాలో పొడవైన నదులుగా పేరుగాంచిన బ్రహ్మపుత్ర, సింధు, సట్లెజ్, కర్నాలి మూలాలు ఈ ప్రాంతంలోనే కనపడతాయి. కైలాసం నుంచి మొదలయ్యే ఈ నాలుగు నదులే నాలుగు వైపులా ప్రవహించి ప్రపంచాన్ని నాలుగు భాగాలుగా విభజిస్తున్నాయన్నది పురాణ సారాంశం. ఎందరో ఋషులకు తపోభూమిగా నిలిచింది ఈ సుందర ప్రదేశం. ఇప్పటికీ ఎన్నో ఏళ్లుగా తపస్సు చేస్తున్న అఘోరాల దర్శనం మనకి ప్రదేశంలో లభిస్తుంది. నలువైపులా నాలుగు రూపాలు, నాలుగు రంగులతో అద్భుతంగా దర్శనమిస్తుంది కైలాస పర్వతం. ఇక్కడికి చేరుకున్న ప్రతి యాత్రికుడిది ఓ విచిత్రమైన అనుభూతి. ఏదో ఒక రూపంలో ఉమాశంకరుల దర్శనం ప్రాప్తిస్తుందనేది భక్తుల నమ్మకం. విష్ణు పురాణం ప్రకారం ప్రపంచానికే పునాది ఈ కైలాస శిఖరం. తామర పువ్వు రెక్కల్లా విస్తరించిన 6 పర్వత శ్రేణులు కలిసే కేంద్రస్థానంలో ఈ పర్వతం నిక్షిప్తమై ఉంది. స్ఫటిక, బంగారం, రూబీ, నీలం రాళ్లతో ఈ పర్వతాన్ని నిర్మించినట్లుగా విష్ణు పురాణం స్పష్టం చేసింది. అందుకే ఇది నలువైపులా నాలుగు రంగుల్లో కనపడుతుంది. భారత ప్రభుత్వం జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో కైలాస మానస సరోవర యాత్ర నిర్వహిస్తుంది. సంపూర్ణ ఆరోగ్యవంతులకు మాత్రమే ఈ యాత్ర చేసే అవకాశం ఉంటుంది. ఢిల్లీ నుంచి మొదలయ్యే ఈ యాత్ర మార్గంలో నవీన్ డాగ్ చేరుకున్నాక కైలాస ప్రాంత సముదాయంలోని ఓ పర్వతం దర్శనమిస్తుంది. మంచు కొండలపై ప్రతిరోజు సూర్యాస్తమయ వేళ ఓంకార రూపం ప్రస్ఫుటంగా కనిపించడం శివానుగ్రహమే అంటారు భక్తులు.
కైలాస పర్వతానికి సమీపంలోనే అతి సుందర ప్రదేశం మానస సరోవరం. తెల్లవారుజామున ఓ కాంతిపుంజం కైలాస శిఖరం నుంచి మానస సరోవరంలోకి ప్రవహిస్తూ ఉండడం చూశామని చాలామంది భక్తులు చెప్తూ ఉంటారు. బ్రాహ్మీ ముహూర్తంలో దేవతలు స్నానమాచరించేందుకు సరోవరానికి వస్తారని పురాణవచనం. అసలు కైలాస పర్వతాన్ని, మానస సరోవరాన్ని వేరువేరుగా చూడలేం. ఈ ప్రపంచానికి కైలాసం తండ్రైతే మానస సరోవరం తల్లి లాంటిదని అభివర్ణిస్తూ ఉంటారు. గడ్డకట్టే చలి, చుట్టూ మంచు పర్వతాలు, అయినా సరే ఎప్పుడూ స్వచ్ఛమైన నీటితో తళతళ్లాడే మానస సరోవరం. బ్రహ్మ మనస్సు నుంచి ఉద్భవించిందని ప్రస్తావించే మానస సరోవరం ఓ అంతుపట్టని mystery. మొత్తం యాత్రలో అత్యంత క్లిష్టమైనది కైలాస శిఖర పరిక్రమ. మానస సరోవర పరిక్రమ అనంతరం పరమేశ్వరుని నివాసానికి ప్రదక్షిణ చేయడమే కైలాస పరిక్రమ. ఇక్కడికి చేరుకున్న ప్రతి భక్తునిది ఓ విచిత్ర అనుభూతి. 52 కిలోమీటర్ల చుట్టుకొలత కలిగిన కైలాస పరిక్రమ సమయంలో యాత్రికుల గోళ్లు, వెంట్రుకలు అసాధారణంగా పెరుగుతూ ఉంటాయట. వాతావరణం త్వర త్వరగా మారిపోతుందని, దానికి తగ్గట్లుగా వెంట వెంటనే కైలాసం రంగులు మారుస్తూ ఉంటుందని అంటూ ఉంటారు. ఆక్సిజన్ సరిగా అందదు. శివనామస్మరణే ఇక్కడ భక్తులను ముందుకు నడిపిస్తుంది. కైలాస పర్వతాన్ని ఎవరూ అధిరోహించలేదు. హిందువులకది పవిత్రం. మాకవుతుందంటూ చైనా ఎన్నో ప్రయోగాలు చేపట్టింది. కానీ ఏమీ సాధించలేకపోయింది. అయితే గతంలో కొందరు పర్వతాన్ని అధిరోహించడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. యోగశాస్త్రంలో సాహస చక్రంగా పేర్కొన్న mount kailash అంతు చూడటం సాధ్యం కాదంటారు. కైలాస మానస సరోవరంలోని వింతలన్నీ శివలీలలే అనేది భక్తుల మాట కాదు, అక్కడున్న ప్రత్యేక పరిస్థితులే కారణమని సైన్స్ చెబుతోంది. అవును, ఆ ప్రత్యేక పరిస్థితులను ఏర్పరుస్తోంది ఈశ్వరుడే అంటారు భక్తులు. క్రమశిక్షణ, నిబద్ధత ఈ రెండూ ఉన్నవారికి మాత్రమే కైలాస వీక్షణం సొంతం. ఎన్నో కఠిన పరిస్థితులను ఎదుర్కొని ఇక్కడికి వచ్చే సమయానికి నేను అనే అహం చచ్చిపోతుంది. అహం లేనప్పుడే కదా మానవుడు విజ్ఞానాన్ని సంపాదించేది. అందుకే నిష్ఠగా ఏకాగ్రతతో కైలాసగిరిని చేరుకున్న వారికి అనేక అలౌకిక ఆధ్యాత్మిక అనుభూతులు సొంతమవుతాయి. కైలాసం గురించి ప్రశ్న నమ్మకానికి చెందింది కాదు, మతానికి చెందింది కాదు. మనం మామూలుగా నివసించే చోటు కంటే మాత్రం ఖచ్చితంగా ఉన్నతమైందే.